తెలంగాణపై బీజేపీ సర్కార్ జలఖడ్గం. మన గోదావరి నీళ్లను తమిళనాడుకు తరలించే కుట్ర. తెలంగాణ ఆమోదించకపోయినా ఆమోదించినట్టేనట. గోదావరి కావేరి అనుసంధానంతో ప్రమాద గంటికలు. తమిళనాడులో ఓట్ల కోసం మోడీ బీజేపీ రాజకీయం. తెలంగాణ నీటి ప్రయోజనాలకు శాశ్వత విఘాతం. ఛత్తీస్గఢ్ వాటాను తరలిస్తామంటూ కల్లబొల్లి మాటలు. కృష్ణా జలాల్లోనూ కర్ణాటక, మహారాష్ట్ర అదనపు వాటా. గోదావరిలో మిగులుపైన లెక్క తేల్చని ఎన్డబ్ల్యూడిఏ. మరో బాబ్లీ పోతిరెడ్డిపాడులా మారనున్న ఇచ్చంపల్లి. భావితరాలకు తీరని అన్యాయమని నిపుణుల ఆందోళన. ఎంత దుర్మార్గంగా ఉందంటే గోదావరి కావేరి అనుసంధానంలో భాగంగా మేడిగడ్డ సమ్మక్క బ్యారేజ్ మధ్య ఇచ్చంపల్లి వద్ద డ్యామ్ నిర్వహించడం వల్ల దిగువన ఉన్నటువంటి సమ్మక్క బరాజు ఎఫ్ఆర్ఎల్ కు ఎనభై మూడు మీటర్ల ఎత్తులో ఉంటుంది. అది ఇచ్చంపల్లి డ్యాము డౌన్ స్ట్రీమ్ నకు ముంపునకు గురవుతున్నది. అదే రీతిన ఇచ్చంపల్లి డ్యాము ఎనభై ఏడు మీటర్ల మేడిగడ్డ బరాజ్ డౌన్ స్ట్రీమ్ ముంపునకు గురవుతున్నది. సో కాబట్టి సాంకేతికంగా ఈ ప్రతిపాదనలు ప్రమాదం అని సాగునీటి రంగ నిపుణులు చెప్తా ఉన్నారు. ఎంత దుర్మార్గంగా కడతా ఉన్నాడంటే ఇప్పుడు ఇది తక్కువ కడితేనేమో ఇది సమ్మక్క బ్యారేజ్కు డ్యామ్ డేంజర్లో ఉంటుంది, ఎక్కువ హైట్తో కడితేనేమో దీనికి ఈ డేంజర్లో ఉంటుంది. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్రంలో నీళ్లు గుంజుకుపోయేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అయితే కృష్ణా గోదావరి నదిలోనే మనకు తెలంగాణకు నీళ్లు ఉన్నాయి. కృష్ణాలో పెద్దగా వస్తే వరద లేకపోతే బురద అన్నట్టుగా నీళ్లు ఉండేటువంటి పరిస్థితి లేదు. గోదావరిలోనే ప్రాణహిత కలిసిన తర్వాత ఎప్పుడు గోదావరి సజీవంగా ఉండేటువంటి పరిస్థితులు కనపడతా ఉన్నాయి. మనము ఇప్పటికే కాదు రేపటి భవిష్యత్తు తరాల్లో కూడా తెలంగాణ నీళ్లు తాగాలంటే, తెలంగాణకు నీళ్లు రావాలంటే గోదావరి నది ప్రధానమైనటువంటి ఆధారం కాబోతా ఉంది. ఇప్పటికి కూడా అదే ప్రధానమైనటువంటి ఆధారం. ఆ గోదావరి నదిలో నీళ్లు ఉన్నాయి. ప్రతి సంవత్సరము దాదాపు పద్నాలుగు వందల టీఎంసీల నీళ్లు వృధాగా సముద్రంలో కలిసిపోతా ఉన్నాయని చెప్పేసి ఓవైపు చెప్తా ఉంటే ఆ నీళ్లను మొత్తానికి తరలించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. తెలంగాణ వాటా మనం వాడుకోగా మనకు ఇంకా అందులో వాడుకున్నటువంటి ఫెసిలిటీ ఉన్నా మనం ఆ నీళ్ళని ఎత్తిపోసుకుంటుంటే మన కాళేశ్వరం మీద కుట్ర చేస్తా ఉన్నారు. మే ఈ తుపాకుల గూడెం అంటే ఇదే సమ్మక్క బరాజ్ మీద కుట్ర చేస్తా ఉన్నారు. ఇట్లాంటి వాటి అన్నింటి మీద కుట్ర చేసి ఇప్పుడు ఇచ్చంపల్లి దగ్గర కట్టి ఈ నీళ్ళని ఎత్తుకపోయి తమిళనాడుకి ఎత్తుకపోవాలన్నటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాడు మోడీ సర్కార్. సో కాబట్టి మన నీళ్ళని మనకి ఇస్తందుకు చేతులు రావు, కానీ ఇక్కడ కట్టేసి ఇక్కడ ఎక్కడి నుంచో తీసుకుపోయి తమిళనాడుకి ఇస్తందుకు మాత్రము మోడీ సర్కారు ప్రయత్నం చేస్తూ ఉంది. అంటే ఒకసారి అర్థం చేసుకోండి మిత్రులారా, తెలంగాణ రైతులు, తెలంగాణ ప్రజలు, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు ఇప్పుడు వరంగల్ పార్లమెంట్ పరిధిలో వస్తుంది. వరంగల్ పార్లమెంట్ పరిధిలో కాంగ్రెస్కు బీజేపీకి బుద్ధి చెప్తే చక్కగా అవుతుంది ఇదంతా. సో కాబట్టి ఈ విధమైనటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచన వీళ్ళు చేస్తూ ఉన్నారు. మన నీళ్ళని ఎత్తుకపోయేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మన పోరాటం అంతా నీళ్ల కోసమే. నీళ్ళల్లో మనకు అన్యాయం జరుగుతూ ఉంది. ఈ ఐదు నెలల్లో ఉన్న నీళ్ళని ఎత్తుకో ఎత్తిపోసుకోకపోతే మనం ఎంత ఇబ్బందులకు గురైనమో, మన ప్రాంత రైతులు ప్రజలు ఏ విధంగా ఇబ్బందులు పడతా ఉన్నారో కల్లారా చూస్తూ ఉన్నాం ప్రజలారా. రేపటి నాడు ఈ ఇచ్చంపల్లి కట్టి ఈ ఉన్న నీళ్ళని ఎత్తుకొని పోతే మొత్తం మనకు ఒక్క సుక్క నీళ్ళు ఉండేటువంటి పరిస్థితులు ఉండవు గోదావరిలో, అన్ని నీళ్ళను వాళ్ళు ఎత్తుకపోతారు. సో కాబట్టి మనం పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉంది. మన నీళ్లను మన హక్కులను మనం కాపాడుకోవాలి. ఈ కాంగ్రెస్ పార్టీ ఎట్లాగో రేవంత్ రెడ్డికి మొద్దు నిద్ర, ఎందుకంటే రేవంత్ రెడ్డి కూడా రేపు ఎన్నికలు అయిపోగానే బీజేపీలోకి పోయేటువంటి వ్యక్తేనని ఇప్పటికే చర్చ నడుస్తూ ఉంది. ఆ విధంగా అడుగులు పడుతున్నట్టుగా కనపడతా ఉంది. సో కాబట్టి వంద శాతం మనము కొట్లాడాలి, కొట్లాడి మన నీటి హక్కులను మనం కాపాడుకోవాలి. లేకపోతే మనకు నీళ్లు ఉండవు. రేపటినాడు మనం ఎంత మొత్తుకున్నా ఎంత గగ్గోలు పెట్టినా కానీ మళ్ళీ మనము ఆ రోజు మన వెనకకి మళ్ళీ తీసుకురాలేము. ఒకసారి ఈ బరాజులు కట్టి ఈ ప్రాజెక్టులు కడితే నిర్మోహమాటంగా ఇప్పుడు ఎట్లయితే నాగార్జున సాగర్ మీద పోలీసు వాళ్ళను పెట్టి మన అధికారులను ఓనియకుండా వాళ్ళంటే నీళ్ళు ఎత్తుకపోతా ఉన్నారు ఆంధ్రకు సంబంధించి, అట్లనే మన పరిస్థితి కూడా ఈడ మన ప్రాంతంలో మన భూభాగంలో బ్రాజ బరాజులు కట్టుకొని నీళ్ళని ఎత్తుకొని పోయి వేరే రాష్ట్రాలకు వేరే ప్రాంత ప్రజలకు ఇస్తందుకు వాళ్ళు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారంటే తప్పు లేదు, వేరే రాష్ట్ర ప్రజలకు ఇవ్వద్దని అనట్లేదు ఈ దేశంలో. కానీ ఈ ప్రాంతం ఈ ప్రాంతంలో నీళ్ళు వచ్చినాక మిగులు జలాలను తీసుకుపోవడంలో తప్పు లేదు. కానీ ఈ ప్రాంతాన్ని ఎండబెట్టి ఈ ప్రాంతం మీద కుట్ర చేసి ఉన్న ప్రాజెక్టులను ఆగం చేసి అదేదో చిన్న క్రాక్ వచ్చి అదైతే దీని మొత్తానికే ఖరాబ్ అయింది, పనికి రాకుండా పోయిందని చెప్పేసి బొందబెట్టి ఇట్లాంటి కార్యక్రమాలు చేసి మన నీళ్ళని ఎత్తుకపోతా ఉంటే మనం ఇంకా చేతగానోళ్ళ లెక్క చేతులు ముడుచుకొని కూర్చుంటే రేపటి నాడు భవిష్యత్తు తరాలు మనం తాగుతందుకు నీళ్లు కూడా దొరకనటువంటి పరిస్థితి ఉంటుంది. మనం ఇప్పటికైనా మేల్కోవాలి, ఇప్పటికైనా కొట్లాట చేయాలి. ఇప్పటికైనా నువ్వు ఈ కొట్లాడంటే ఏడుకో రోడ్డు మీదకి రావాల్సిన అవసరం లేదు. ఇవాళ సోషల్ మీడియా అనేటువంటి బలమైన ప్లాట్ఫామ్లు ఉన్నాయి. నీ వాయిస్ని, నీ బలాన్ని నీ పోస్ట్ రూపంలోనో, మాట రూపంలోనో, చేత రూపంలోనో, రాత రూపంలోనో ఏదో ఒక విధంగా ఒక నిరసన వ్యక్తం చేయాలి. అవసరం వచ్చినప్పుడు రోడ్డు మీదకి వచ్చి ఫైట్ చేసి మన నీళ్ళను మనం కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంటుంది.